చూసారా, 1980-90 మధ్య పుట్టే వాళ్ళకి వీటి కోసం తెలుసు. ఇది తిప్పి భూమి మీద కాకుండా చేతి మీద తిప్పుతాను, చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
90-80 మధ్యలో పుట్టే వాళ్ళకి చాలా జ్ఞాపకాలు ఉంటాయండి. అందులోని బొంగరాల ఆట ఒకటి. మీరు 90-80లో పుట్టుంటే, ఈ ఆట కానీ ఆడి ఉంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఎందుకంటే మనం ఈ ఆటలు ఆడేవాళ్ళం అంటే ఆ రోజుల్లో మనకి ఫోన్లు కానీ, నెట్వర్క్ కానీ, ఏవైనా సరే, ఈ టీవీలు కానీ చాలా తక్కువగా ఉండేది. అందుచేత ప్రతి ఒక్క నలుగురు ఐదుగురు కలిసి ఆడుకునే ఆటలు, ప్రతి ఒక్క ఆటలు కూడా చాలా తీపి జ్ఞాపకాలుగా మన జీవితంలో ఉండిపోద్ది. మనం ఇంకా చిన్నపిల్లలు అయిపోయి ఉంటే బాగుండు, అప్పుడులోనే ఆడుకున్న ఆటలు ఆడుకుందాం అనుకుంటాం. కానీ ఇప్పుడు కూడా ఒక గంట, ఒక 10 నిమిషాలు, పావు గంట వాటికి టైం కేటాయించి ఆడుకుంటూ ఉంటే మన పిల్లలు కూడా చూసి మీ టైంలో మీ రోజుల్లో ఇలాగ ఆడుకునేవారా అనేసి వాళ్ళు కూడా ఫోన్లకు కూడా దూరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే 90s batch, 80s, 90s subscribe చేయండి, లైక్ చేయండి. మీరు ఆడారో లేదో కూడా కామెంట్స్ చేయండి. మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తుంటాను.